హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వసుంధరక్క కొడుకు మంగళస్నానాలు, మెహందీ ఫంక్షన్. ఇక్కడ Ex MPTC వడ్డెమ్మ వెంకటశివారెడ్డి భార్య శ్రీమతి వసుంధర గారు, మా సిస్టర్. ఈరోజు మా వదినమ్మ ఈరోజు సిస్టర్ అమెరికా నుంచి వచ్చారు మ్యారేజ్కి. పెళ్లి కొడుకు పెద్దమ్మ గారు. ఇక్కడ మెహందీ ఫంక్షన్ ఇప్పుడు స్టార్టింగ్ మార్నింగ్, తర్వాత మంగళస్నానాలు ఉన్నాయి. మా అనంతపురం ఆంటీ, మా అమ్మ లెక్క.
గోనరాకు తీసేది ఎటు? మేము కాఫీ తాగుతున్నాం.
అందరు టిఫిన్ తిని కాఫీ సెక్షన్. మా అమ్మక్క ప్రొద్దుటూరు నుంచి వచ్చాడు. మా అక్కకి వేస్తున్నాడు. మొత్తం మ్యారేజ్లో అందరికీ మా బంధువులు మొత్తం పెట్టుకుంటున్నారు. అంది.
మొదటి నుంచి ఉండే వాళ్ళైతే ఉంటారు కానీ పల్లెల్లో ఉండి ఉండాలంటే
మా ఉమ్మక్క మెహందీ.
స్మైల్ స్మైల్ సార్, బాగా స్మైల్ ఉండండి సార్. ఓకే.
ఎవరో తిప్పిస్తారు, మళ్ళీ ముద్దు పెట్టుకుంటా, ముద్దు పెట్టుకుంటా.
వాళ్ళు ముద్దు పెట్టుకోవాలంటారా? మొహమాటం లేకుండా తోసేస్తా ఇక్కడి నుంచి.
నువ్వు అట్లా కూర్చోవాల్సిందే. లే సాయి, నువ్వు అట్లా కూర్చోవాల్సిందే. కానీ అంతే ఈ రోజు ఛాన్స్ మన్నుండింటే ఈ రోజు లేదు నీకు ఛాన్స్.
మళ్ళీ లేచినాక ఆమె పిలుచుకొస్తుందంట, అందుకని వచ్చా.
నేను కూడా ఉంటాను.
అదే.
కానీ అందరూ వరుసగా కూర్చోండి. అదే అందుకే అందరూ ఎంతమంది ఉండని లేదు మా క్యాండిడేట్ వచ్చా.
బ్యాంకు కాదు, పక్కింట్లో కూడా తెచ్చుకోకు.
మేము కూడా ఉన్నాం.